పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉంది, వారి జీవన స్థితిగతులు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఎక్కడెక్కడ సమస్యలు వస్తాయి, ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఏ మంత్రపారాయణం చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఏ రోజులు ఏ మాసాలు వీరికి అనుకూలంగా ఉంటాయో తెలుసుకుందాం. kumbha rasi వారిని కనుక పరిశీలిస్తే కుంభరాశిలో ఉండే నక్షత్రాల్లో మనకు ధనిష్టా నక్షత్రంలో ఉండే మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రంలో ఉండేటటువంటి నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలో ఉండేటటువంటి మొదటి మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిపి మనకు కుంభరాశిలో ఉంటాయి. kumbha rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి, ఆదాయ వ్యయాలు రెండు కూడా సరిసమానంగా ఉన్నాయి. గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఏప్రిల్ తొమ్మిదవ తేదీ అంటే ఉగాది నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు కుంభరాశికి ద్వితీయ ధనస్థానాధిపతి, వాక్స్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి అయినటువంటి గురుడు తృతీయ స్థానంలో సంచరిస్తాడు. మే ఒకటవ తేదీ నుంచి చతుర్థ స్థానంలో సంవత్సరం అంతా ఉంటాడు. అంటే గురుడు యొక్క చతుర్థ స్థాన సంచారం ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగిస్తుంది. చతుర్థ స్థానంలో గురుడు యొక్క ప్రభావం కనుక ఉంటే గృహయోగాన్ని పొందుతారు, ఆ స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని పొందుతారు. అలానే కుటుంబపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి శ్రద్ధ చూపిస్తారు. కానీ మీ జన్మరాశిలోనే శనిగ్రహం యొక్క సంచారం కూడా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. kumbha rasi వారికి ప్రస్తుతం ఏలినాటి శని యొక్క ప్రభావం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉంటుందంటే, కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జన్మరాశిలో శని, ద్వితీయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో వచ్చేటప్పటికి గురుడు, అష్టమ స్థానంలో కేతువు, ఈ నాలుగు గ్రహాల యొక్క స్థితి ఈ విధంగా ఉన్నది. ప్రధానంగా గురుడు నుంచి కనుక తీసుకుంటే గురుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత నూతన గృహ నిర్మాణాలు అనేటటువంటివి కలిసి వస్తాయి. కఠోరమైనటువంటి శ్రమ చేత ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందేటటువంటి విధంగా ఉంటుంది. ఉద్యోగస్తుల విషయంలో స్థానమార్పు అనేటటువంటిది ఖచ్చితంగా వస్తుంది. కొన్ని ట్రాన్స్ఫర్స్, బదిలీలు అనేటటువంటివి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. కొంతకాలం పాటు కుంభరాశిలో జన్మించినటువంటి వారు కుటుంబానికి దూరంగా ఉండవలసి వస్తుంది. ఇంటికి స్నేహితులు, బంధువుల యొక్క తాకిడి పెరుగుతుంది. తద్వారా ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగస్తులు స్థాన మార్పిడి జరిగినప్పటికీ పని ఒత్తిడి యొక్క ప్రభావం చేత ఎక్కువగా అవస్థలకు గురి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కనుక చెప్పాలంటే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అష్టమ స్థానంలో కేతువు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత ఆధ్యాత్మిక పరమైనటువంటి భావన ఈ సంవత్సరం అంతా కూడా బాగా పెరుగుతుంది. కొన్ని రకాలైనటువంటి ఒడిదుడుకులు కూడా కలుగుతూ ఉంటాయి. ఆ సంపాదన ఎంత అయితే ఉంటుందో వ్యయం కూడా అంతే ఉంటుంది. కాబట్టి ఆ ఆర్థికపరమైనటువంటి విషయాలలో కఠోరమైనటువంటి కఠినమైనటువంటి క్రమశిక్షణను కనుక పాటించినట్లయితే సత్ఫలితాన్ని పొందుతారు. కొద్దిగా దుబారా ఖర్చులు తగ్గించుకోవటం అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఆ తర్వాత శనిగ్రహాన్ని కనుక తీసుకుంటే మీ రాశికి శని స్వక్షేత్రంలోనే సంచరిస్తున్నాడు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఏల్నాటి శని యొక్క ప్రభావం కూడా ప్రస్తుతం జరుగుతూ ఉన్నది. శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత పనులు కొద్దిగా మందకొడిగా సాగుతూ ఉంటాయి. కొన్ని విషయాలలో ముందుకు పోతే గొయ్యి, వెనక్కి పోతే నొయ్యి అనేటటువంటి విధంగా అటు ముందుకు వెళ్ళలేక ఇటు వెనక్కి వెళ్ళలేక ఆ మధ్యలో కన్ఫ్యూజన్లో ఉండేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారం చేసేటటువంటి వారు కొన్ని సందర్భాలలో పీక్ స్టేజ్కి వెళ్తారు, మరలా పూర్తిగా డౌన్ ఫాల్ అవుతారు. అంటే వ్యాపార పరంగా కనుక తీసుకుంటే గ్రాఫ్ అప్స్ అండ్ డౌన్స్ అనేటటువంటివి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆశించినటువంటి ఫలితాలైతే పొందటంలో ఆలస్యం కలుగుతూ ఉంటుంది. కెరియర్ వైజ్గా కనుక పరిశీలిస్తే స్థిరత్వం అనేటటువంటిది ఉంటుంది, కానీ ఒత్తిడిని తట్టుకోవటం కొంచెం ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. కానీ వృత్తిపరమైనటువంటి విషయాలలో అధికమైనటువంటి ఆధిక్యతను ప్రదర్శిస్తూ ఉంటారు. రాబోయేటటువంటి సంవత్సరాలలో మీకు ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అంటే ఈ సంవత్సరం చేసేటటువంటి ప్లానింగ్ అనేటటువంటి అత్యంత కీలకంగా మారుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వస్తువులను కోల్పోయేటటువంటి అవకాశం ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. మరి ఇంకా రెండవ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో కేతువు యొక్క ప్రభావాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయ స్థాన రాహు యొక్క ప్రభావం కారణం చేత మాట్లాడేటటువంటి మాట మంచిగా మాట్లాడుతున్నప్పటికీ ఎదుటివారు దానిని వక్రంగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అలానే విదేశీ యోగానికి అనుకూలత కలుగుతుంది. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కొద్దిగా శ్రమ చేస్తేనే సత్ఫలితాలు పొందే అవకాశం కలుగుతూ ఉంది. ఈ ద్వితీయ స్థానంలో రాహు యొక్క ప్రభావం కారణం చేత విదేశీ విద్యకి, విదేశీ ఉద్యోగానికి, విదేశీ వ్యాపారానికి మొదలైనటువంటి వాటి మొత్తానికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి కలుగుతాయి. ఒక్కసారిగా అంటే వృత్తుల వారీగా, రంగాల వారీగా కనుక మనం పరిశీలించినట్టయితే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు, వ్యవసాయదారులు, సినీ నటులు, క్రీడాకారులు, రాజకీయ నాయకులు, ఇలా అంటే ఒక్కొక్కరికి ఏ విధంగా ఉంటుందని కనుక మనం పరిశీలన చేసినట్టయితే విద్యార్థులకి చతుర్థ స్థానంలో గురుడున్నప్పటికీ జన్మరాశిలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత కఠినమైనటువంటి శ్రమ అనేటటువంటిది ఖచ్చితంగా చేయవలసి వస్తుంది. కుటుంబపరమైనటువంటి చికాకులు కలుగుతూ ఉంటాయి. విద్యకు ఆటంకాలు అనేటటువంటివి కూడా ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులను కనుక తీసుకుంటే ఇష్టం లేనటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ కావటం జరుగుతూ ఉంటుంది. కొంతకాలం సెలవు పెట్టి లాంగ్ లీవ్ మీద కూడా ఈ ఉద్యోగస్తులు వెళ్లే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే చేయకూడనటువంటి పనులు చేస్తారో అలాంటి పనులు చేయటం వలన పై అధికారులకు దొరికి సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఉద్యోగస్తులు జాగ్రత్తగా విధులు నిర్వహించడం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. వ్యవసాయదారులను కనుక పరిశీలించినట్లయితే వ్యవసాయదారులకు రెండు పంటలలో కూడా ఆశించినంత దిగుబడి పొందలేకపోతూ ఉంటారు.
పెట్టుబడి అనేటటువంటిది బాగా ఎక్కువైపోతూ ఉంటుంది. కౌలుదారులకి, చేపల చెరువులు, రొయ్యల చెరువులు వేసేటటువంటి వారికి ఆశించిన లాభం రాకపోగా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు కొద్దిగా మీకు ఏ పంట కలిసి వస్తుందో చూసుకుని దానికి తగిన విధంగా ముందుకు వెళ్తే నష్టాన్ని నివారించుకోవచ్చు. అలానే వ్యాపారస్తులకు అధికారుల నుంచి కూడా కొద్దిగా స్వల్పమైన చికాకులు, చిక్కులు కలుగుతూ ఉంటాయి. జాయింట్ వ్యాపారం చేసేటటువంటి వారు, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారు విడిపోయే అవకాశం ఉంది. నూతన వ్యాపారాలు చేయటం కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఈ సంవత్సరం కొత్త కొత్త వ్యాప అంటే వ్యాపార ఎక్స్టెన్షన్ కోసం చేసేటటువంటి ప్రయత్నాలు అంతగా కలిసి రావు అని చెప్పాలి. అలానే క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ సినీ ఆర్టిస్టులకు, గాయని గాయకులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది అని చెప్పవచ్చు. కొత్త కొత్త అంటే కొత్త కొత్త వ్యక్తులు అనేటటువంటివి సినీ రంగానికి బాగా పరిచయం అవుతారు. ప్రతిభకు తగినటువంటి గుర్తింపు అనేటటువంటిది లభిస్తుంది. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి, కాంట్రాక్ట్ బిల్డర్లకు ఆ ఎంత పని చేసినప్పటికీ రావాల్సిన ధనం అనేటటువంటి సకాలంలో చేతికి రాక ఆలస్యం అవుతూ ఉంటుంది. తద్వారా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా పెద్ద పెద్ద కాంట్రాక్టులు అనేటటువంటివి చేతి దాకా అందినట్టే అంది దూరం అందకుండా పోతూ ఉంటాయి. మరి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ ఎలా ఉంటుందంటే మన నక్షత్రాల వారిగా కనుక మనం పరిశీలించినట్లయితే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వారికి April, May, August, September, December, జనవరి నెలలు అన్ని రకాలుగా అనుకూలమైన మాసాలని చెప్పవచ్చు. అలానే శతభిష నక్షత్రంలో ఉన్నటువంటి శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మే, సెప్టెంబర్, అక్టోబర్, ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి నెలలు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటాయి. అలానే పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వారికి మే, జూన్, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, ఫిబ్రవరి నెలలు వీరికి అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా కొన్ని రకాలైనటువంటి ప్రతికూలతలు కల్పిస్తున్నటువంటి కారణం చేత ఆ ప్రతికూలతలు తొలగిపోవటానికి ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు ఒక పదకొండు సార్లు ఒక చిన్న మంత్రాన్ని కనుక పారాయణ చేసినట్లయితే తద్వారా ప్రతికూలమైన పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ ఉపేంద్రాయ అచ్యుతాయ నమః. ఓం శ్రీ ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనేటటువంటి మంత్రపారాయణం కుంభరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.